హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అలాగే చాలా టేస్ట్గా తయారు చేసేసుకోవచ్చు అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనెను వేసుకుని పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేయించేసుకోవాలి. మన కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని తీసుకుని వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కొబ్బరి చెక్కను తీసుకుంటే సరిపోతుంది. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ముందుగా పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత ఒక చిన్న మామిడికాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకొని అవి కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత వేయించుకున్న పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా జీలకర్ర, 2 వెల్లుల్లి రెమ్మలు, చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ముందు ఒకసారి నీళ్లు వేయకుండా మిక్సీ పట్టేసుకొని తర్వాత సరిపడిన నీళ్లు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరక ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒకసారి కలిపేసుకుని అవసరమైతే సాల్ట్ చెక్ చేసుకుని యాడ్ చేసుకోండి. తర్వాత మనము ఒక బౌల్లోకి పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇంకా తాలింపు వేసేసుకుందాము. ఈ పచ్చడి వచ్చేసి ఇడ్లీ, దోశ, రైసులకు చాలా అంటే చాలా బాగుంటుందండి. మెయిన్గా మనం మామిడికాయ కనుక పుల్లటికాయ తీసుకున్నట్లయితే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే తీగ ఉన్న కాయ తీసుకుంటే మనకు అస్సలు సెట్ కాదండి టేస్ట్ కూడాను. ఇంకా మనం లాస్ట్లో తాలింపు వేసేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనెను వేసుకుని తాలింపు గింజలు వేసేసుకుని వేయించేసుకోవాలండి. అలాగే మనం లాస్ట్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుని చక్కగా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ తాలింపుని పచ్చళ్ళలో కనుక వేసేసుకుని కలిపేసుకుంటే మనకు ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరికాయ మామిడికాయ చట్నీ అయితే తయారైపోయినట్లేనండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చింది అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.